గ్రామ పంచాయతీ కార్మికులకు బకాయి జీతాలు చెల్లించాలని నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని పదహారు గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న సిబ్బంది ఈరోజు మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు సమ్మెను నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి జంగం గంగాధర్ మాట్లాడుతూ, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులందరూ దళితులు, గిరిజనులు, వెనుకబడిన తరగతులకు చెందినవారని, వీరిని వెంటనే ప్రభుత్వం పర్మనెంట్ చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షురాలు పద్మ, కారోబార్ల సంఘం అధ్యక్షుడు రాజు, పండరి, అప్రోచ్, గంగారాం, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
బకాయి వేతనాలు వెంటనే. గ్రామ పంచాయతీ కార్మికులకు ఎనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడమా? సిగ్గు సిగ్గు, గ్రామ పంచాయతీ కార్మికులు ఎనిమిది నెలల నుంచి బకాయి జీతాలు ఇవ్వకపోవడమా? కార్మికులకు ఎనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడమా? గ్రామ పంచాయతీ కార్మికులకు ఎనిమిది నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడమా? సిగ్గు, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బందిని తొలగిస్తామని బెదిరింపు చేయడమా? సిగ్గు సిగ్గు, గ్రామ పంచాయతీ కార్మికులకు వయసు అయిపోయిందని బెదిరింపు చేయడం సిగ్గు సిగ్గు. ఆవాజ్ ఆవాజ్. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారు ముప్పై తారీఖు వరకు గ్రామ పంచాయతీలో బకాయి జీతాలు చెల్లించడం కోసం కింది అధికారులకు ఆదేశాలు ఇస్తామని చెప్పి పది రోజులైనా కూడా ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. అధికారులు పట్టించుకోనందున మన జిల్లాలో, మన మండలంలో ఎనిమిది నెలల నుంచి మూడు నెలల వరకు జీతాలు లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి రాష్ట్ర నాయకత్వం కలవడం జరిగింది. అయ్యా, మాకు జీతాలు లేక చాలా ఇబ్బందులు ఉన్నాం, వెంటనే గ్రాంట్ రూపంగా విడుదల చేయ ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అరవై వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. వారందరినీ కూడా మీరు ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేయమని చెప్తే, నేను నా దగ్గర రికార్డ్ లేదు, నాకు ఒక రెండు నెలలు టైం ఇవ్వమని చెప్పారు. రెండు నెలలు కాదు, ఇప్పటికే తొమ్మిది నెలలు ఇచ్చినా గ్రామ పంచాయతీ సంబంధించిన కార్మిక విషయం పట్టించుకుంటలేదు. పేరుకు ఇరవై తొమ్మిది కోట్లు విడుదల చేసినామంటారు, కానీ పంచాయతీ కార్మికుడికి కూడా ఒక నెలలో సగం జీతం కూడా సరిపోనంత గ్రాంటు ఈరోజు ప్రభుత్వం విడుదల చేసింది. దాన్ని వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, ముఖ్యంగా కారబార్లను, బిల్లు కలెక్టర్లను సహాయ కార్యదర్శిగా నియమిస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలి. లేని యెడల ఈ నెల పదహారో తారీఖు నాడు హైదరాబాద్లో ఇందిరా పార్క్ కాడ వంట వార్పు చేసుకొని ఒక్కరోజు కాదు, ప్రభుత్వం దిగి వచ్చి మీ గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తున్నామని చెప్పేదాకా రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. కాబట్టి అప్పటి వరకు ప్రభుత్వం వెంటనే ఆలోచించి కిందికి ఆదేశాలు పర్మనెంట్ చేస్తున్నట్లు, అందరినీ పర్మనెంట్ చేస్తున్నట్లు ఆదేశం ఇవ్వాలి. కానీ టైం తీసుకుంటే పక్క రాష్ట్రమైన కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పే స్కేల్ వెంటనే అమలు చేస్తారు. కాబట్టి ఆ పే స్కేల్ ప్రకారం అన్న జీతాలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తుంది.